మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాపై కేసు నమోదైంది. ఇటీవల మాజీ ఎమ్మెల్యే నివాసంలో చేసిన సోదాల్లో కొన్ని ఉండకూడని దస్త్రాలు గుర్తించినట్లు కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. తంబళ్లపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిపై కూడా ఫిర్యాదులు అందాయని, త్వరలో వాటిపై నిర్ణయం తీసుకుంటామని డీఐజీ చెప్పారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాల దహనం కేసు దర్యాప్తులో పోలీసులు పురోగతి సాధించారు. 9 రోజుల తరువాత పోలీసు, రెవెన్యూ శాఖ అధికారులు చర్యలకు ఉపక్రమించారు. భూదందాలు, నేరపూరిత నిర్లక్ష్యం, అవినీతి అభియోగాలపై ఇద్దరు ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్లపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. రెవెన్యూ దస్త్రాల దహనం కేసు దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు ఘటనపై 8 కేసులు నమోదు చేశారు. మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాతో పాటు పలువురిపై కేసులు నమోదు చేసినట్లు కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి అనుచరులు, వ్యక్తిగత సహాయకుల ఇళ్లల్లో సోదాలు నిర్వహించి వందల సంఖ్యలో దస్త్రాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు శశిధర్, తుకారాం ఇళ్లలో కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
దీనిలో ఇప్పుడు వచ్చి 52 మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సి ఉంది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం 10-15 రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకా మనకి ఇంకో వారం 10 రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం నిర్ధారణకు రాగలం. ఇప్పుడు కొన్ని దస్త్రాలు ఏవైతే మనం ఈ హౌస్ రైడ్స్లో వచ్చినాయో వాటికి చాలా టైం పట్టుద్ది. ఇంకా మేము ఇంకా హయ్యర్ ఏజెన్సీస్కి ఇవ్వాల్సి వస్తుంది. జిల్లా యంత్రాంగం వాళ్ళ యొక్క సామర్థ్యం సరిపోదు వాటిని శోధించడం. ఒక కేసు రిజిస్టర్ చేయడం నవాజ్ బాషా గారిని ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి సోదాల వరకు. ఇప్పుడు ఎన్న ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా.
రెవెన్యూ రికార్డుల దహనం కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనధికారిక పీఏ మునితుకారాం పాత్ర ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే తిరుపతిలోని ఆయన ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించి పలు రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. పుంగనూరు నియోజకవర్గం సోమలకు చెందిన తుకారాం ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేశారు. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తుకారాంను పెద్దిరెడ్డి వ్యక్తిగత సహాయకుడిగా నియమించుకున్నారు. 4 ఏళ్ల కిందట ఆయన ఉపాధ్యాయుడిగా ఉద్యోగ విరమణ చేశారు. అప్పటి వరకు పెద్దిరెడ్డి అధికారిక పీఏగా పనిచేయగా రిటైర్ అయ్యాక అనధికార పీఏగా చెలామణి అవుతున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అక్రమాలు, అరాచకాల్లో తుకారాం పాత్ర విస్మరించలేనిదని ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాలు ఆరోపిస్తున్నాయి. మాజీ మంత్రి అండతో తుకారాం భారీగా ఆస్తులు పోగేశారని తెలుస్తోంది. పరారీలో ఉన్న ముని తుకారాంను అదుపులోకి తీసుకుని విచారిస్తే మరిన్ని అక్రమాలు వెలుగు చూసే ఆస్కారం ఉందని పలువురు భావిస్తున్నారు.